అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శ్రీ స్వాహాదేవి గురించి తెలుసుకుందాము. శ్రీ స్వాహాదేవి అగ్నిదేవుడికి భార్య. మనం ఒక్కొక్కసారి తినే పదార్థాలని కొన్నిసార్లు ఎవరూ చూడకుండా రహస్య ప్రదేశంలో దాస్తూ ఉంటాము. అయినా సరే కొంతమంది మన కళ్ళు కప్పి తినేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏమంటాము? తెలియకుండా స్వాహా చేసేసావా అంటూ ఉంటాము. అలాగే యజ్ఞాలు చేసేటప్పుడు, యాగాలు చేసేటప్పుడు, పూర్ణాహుతి సమయంలోనూ వస్తువులను సమర్పించేటప్పుడు వారు చెప్పేదేంటి? స్వాహ అంటూ ఉంటారు. ఆ స్వాహాదేవియే ఇప్పుడు మనం తెలుసుకునే స్వాహాదేవి. ఇప్పుడు ఆ దేవి గురించి తెలుసుకుందాం. మనం చేసే పూజలు, సమర్పించే నైవేద్యాలు, యజ్ఞ హవిర్భాగాలను దేవతలకు చేరవేసే శక్తి అగ్నిదేవుడు భార్య అయిన శ్రీ స్వాహాదేవి. శ్రీ స్వాహాదేవి అగ్నిదేవుడికి చేదోడు వాదోడుగా ఉంటూ మనం సమర్పించేవి భగవంతుడికి చేర్చడంలో ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. ఈ లోకాలన్నీ చల్లగా సుభీక్షంగా వర్ధిల్లేందుకు దోహదం చేస్తుంది ఆ తల్లి. స్వాహాదేవి ఆవిర్భావానికి సంబంధించిన ఒక కథ శ్రీదేవి పురాణంలో తెలియచేయబడింది. మరి ఆ కథ ఏంటో తెలుసుకుందాం. సృష్టికర్త సృష్టిని ప్రారంభిస్తాడు. అందువల్ల సకల లోకాలను సృష్టింపచేస్తాడు. ఇక సృష్టి అనంతరము దేవతలందరూ బ్రహ్మదేవుడి వద్దకు చేరి, ఓ విధాత అంటే ఓ బ్రహ్మదేవా, మేము ఆకలికి తట్టుకోలేకపోతున్నాము, ఇది పోగొట్టే ఉపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని కోరుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ విధంగా అంటాడు, నేను కేవలం సృష్టిని మాత్రమే చేయగలను. మీ అందరినీ రక్షించగలిగేవాడు, మీ సమస్యకి దారి చూపేవాడు స్థితికారుడైన ఆ శ్రీమన్నారాయణుడే కనుక మనమందరం ఆయన దగ్గరికి వెళ్ళి ఆ శ్రీమన్నారాయణనే శరణు కోరుదాం పదండి అని చెప్పి బ్రహ్మదేవుడు ఆయనతో పాటు దేవతలందరూ కూడా వచ్చి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వాళ్ళందరినీ చూసి ఎందుకు ఇలా వచ్చారని అడుగుతారు. ఓ శ్రీమన్నారాయణ, దేవతలందరూ ఆకలి ఆకలి అంటూ అలమటిస్తున్నారు. వారి ఆకలి తొలగిపోయే మార్గం ఏదైనా ఉంటే చెప్పి పుణ్యం కట్టుకోండి అంటాడు బ్రహ్మదేవుడు. అప్పుడు బ్రహ్మదేవుడితోటి విష్ణుమూర్తి ఈ విధంగా అంటాడు, ఓ సృష్టికర్త, బ్రాహ్మణులు, క్షత్రియులు తదితరులు చేసే యజ్ఞం వల్ల లభించే హవిర్భాగం వల్లనే దేవతల ఆకలి తొలగిపోతుంది. అయితే ఈ హవ్యాన్ని అగ్నికి చేర్చే శక్తి కావాలి. ఆ శక్తి కోసం మీరందరూ ప్రకృతిని ఆరాధించాలంటూ సమాధానం చెప్తాడు. విష్ణువు సమాధానంతో దేవతలందరూ వెనుదిరిగి వెళ్ళిపోతారు. ఇక బ్రహ్మదేవుడు మాయాస్వరూపిణి అయిన ప్రకృతి గురించి తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. బ్రహ్మదేవుడు తపస్సుకు మెచ్చి కొంతకాలానికి ప్రకృతి మాత ప్రత్యక్షమయ్యి, ఎందుకు తపస్సు చేసావు బ్రహ్మదేవ, కారణం ఏంటని అడుగుతుంది. అప్పుడు ఈ విధంగా చెప్తాడు, తల్లి నమస్కారము. అయితే నువ్వు అగ్నిదేవుడికి భార్యగా ఉండి ఆయన చేసే హోమానికి సహాయం చేయాలి. ఆ హోమంలో చేసే హవ్యాలన్నింటినీ నువ్వే వెళ్ళి దేవతలకు అందజేయాలి. ఆ పని నువ్వు చెయ్యాలని చెప్పి నీకోసమే నేను తపస్సు చేశాను తల్లి అంటాడు బ్రహ్మదేవుడు. అప్పుడు ప్రకృతి ఈ విధంగా సమాధానం చెప్తుంది, ఓ బ్రహ్మదేవా, నేను హరిని మాత్రమే మనసులో నిలుపుకున్న దానిని కనుక పరపురుషుని ఎవరిని అంగీకరించడం నాకు సాధ్యం కాదు. అందువల్ల మీరు చెప్పే పని నేను చేయలేను అని చెప్పి సమాధానం ఇచ్చి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా వెంటనే శ్రీహరిని ధ్యానిస్తూ శ్రీహరి కోసం తపస్సు చేయడం ప్రారంభిస్తుంది ఆ ప్రకృతి మాత.
ప్రకృతి చేసిన తపస్సుకి మెచ్చి శ్రీహరి ప్రత్యక్షమవుతాడు. అయితే శ్రీహరి యొక్క దివ్యమైన రూపాన్ని చూసి మూర్ఛపోతుంది ప్రకృతి శక్తి. దీంతో విష్ణువు ఆమెని లేవనెత్తి ఆమెని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, తల్లి, నువ్వు కఠినమైన నియమాలను విడిచిపెట్టు. నీ మనసుని నేను అర్థం చేసుకున్నాను. నువ్వు రాబోయే కాలంలో నగ్నజిత్ అనే రాజుకి కుమార్తెగా నాగ్నజితి అనే పేరుతో అవతరిస్తావు. అప్పుడు కృష్ణుడి రూపంలో ఉన్న నాకు నువ్వు ప్రియురాలు అవుతావు. అప్పుడు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అయితే ప్రస్తుతం మాత్రం నువ్వు స్వాహాదేవి అనే పేరుతోటి అగ్నిదేవుని వివాహం చేసుకోవాలి. అగ్నిదేవుని వివాహం చేసుకోవడం ద్వారా ఆ హవ్యాలన్నింటినీ దేవతలకు చేర్చే బాధ్యత నీదే అంటూ చెప్పి నీకు వరాన్ని ప్రసాదిస్తున్నాను. నువ్వు తప్పకుండా ప్రియురాలుగా నా చెంత చేరుతావు అని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పి విష్ణుమూర్తి చెప్పిన దానికి ఒప్పుకుంటుంది ప్రకృతి. ఈ లోపల ఈ మాట కోసమే వేచి ఉన్న బ్రహ్మదేవుడు మళ్ళీ ఎక్కడ మాట మార్చేస్తారో అని భయపడి వెంటనే అగ్నిదేవుడికి ఆ స్వాహాదేవినిచ్చి వివాహం చేస్తాడు. ఈ విధంగా అగ్నిదేవుడికి స్వాహాదేవికి వివాహం జరుగుతుంది. వివాహమైన తర్వాత అగ్నిదేవుడికి స్వాహాదేవికి ముగ్గురు కుమారులు కలుగుతారు. వారు హవనీయము, గారహాహత్యము, దక్షిణాగ్ని, ఈ ముగ్గురు కుమారులు అన్నమాట. ఈ విధంగా స్వాహాదేవి ఆవిర్భవించి అగ్నిదేవుడు దేవేరిగా ఉంటూ భూలోకవాసులు సమర్పించే హవిర్భాగాలను దేవతలకు అందజేస్తూ ఉంటుంది. ఆమె అందజేసిన వాటిని స్వీకరించిన దేవతలు స్వాహాదేవి వల్లనే తమకి భుక్తి లభించిందని సంతోషిస్తారు. సంతోషించి వారు ఆ స్వాహాదేవికి తమ కరుణా కటాక్షాలను ప్రసాదిస్తారు. స్వాహాదేవి ఆ కరుణా కటాక్షాలను భూలోకవాసులపై ప్రసరింపచేస్తూ ఉంటుంది. అంటే మనకి ఒక విధంగా భుక్తిని ప్రసాదించేది ఆ స్వాహాదేవియే. మనకేమిటి, మనకైనా సరే, మానవులకైనా సరే, దేవతలకైనా సరే ఆ స్వాహాదేవి వల్లనే భుక్తి లభిస్తుంది. కనుక మనమందరము కూడా ఆ స్వాహాదేవిని నిత్యం తలుచుకుంటూ ఆ స్వాహాదేవికి ప్రణమిల్లి శతకోటి వందనాలు సమర్పిద్దాము.